స్టార్ట్ అయింది.
వెనక జరగండి. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలనైనా ఇంతవరకు కృప చూపించారు. ఈ వేకువజామున ఉదయకాలము యవన బిడ్డలతో కలిసి నాయన మరి మీ దాసులము దాసురాండ్లముగా కొద్ది మందిముగా అత్తలూరు గ్రామాన్ని మీరు ప్రేమించి మీరు మాకు ఆజ్ఞాపించిన మీ రాజ్య సువార్తను ప్రకటించుట కొరకై మాకిచ్చిన ఈ పరిచర్య కొరకై స్తుతిస్తున్నాము. తీసుకున్న కరపత్రిక అందరూ చదువుకోవటానికి సహాయం చేయండి. చెప్పబడిన ప్రతి మాట మీ మాటగా వారు అంగీకరించి మీ ప్రజలలోనికి వారు కూడా వచ్చి పరిశుద్ధతలో పాలు పొందుటకు, పాప క్షమాపణ కొరకై మిమ్మల్ని వేడుకొనుటకు నూతన సంవత్సరానికి వారి హృదయాలను నూతనపరిచి సహాయము చేయమని చేసిన పరిచర్యని మీ పాదాలకు అప్పగించుకుంటూ ఫలభరితము చేసి ఆశీర్వదించమని మా ప్రభువును మా రక్షకుడు యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. జయమని చెప్పండి యేసు ప్రభువారికి మోరియావాసి అయిన యేసు ప్రభువారికి, ఇంతవరకు మనకు సువార్తలో సహాయపడిన యేసు ప్రభువారికి, హెబ్రోను వాసి అయిన యేసు ప్రభువారికి, సియోను వాసి అయిన యేసు ప్రభువారికి, పాప క్షమాపణ అనుగ్రహించిన యేసు ప్రభువారికి, మరణము నుండి పునరుత్థానుడైన యేసు ప్రభువారికి హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా.